ఎంత ఎంత ఉండేది? ఎన్ని కిలోమీటర్ ఎన్ని మీటర్లు ఉండేది డ్రైన్?
ఏదండి యాక్చువల్గా ముప్పై మీటర్లు సార్ అది.
ఈ డ్రైన్ ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు కూడా సుమారు అంతే ఉంటుంది సార్, ఇంకా ఎక్కువ ఉంటుంది సార్ మనం డ్రెడ్జింగ్ చేసిన తర్వాత.
ఏమైనా అడ్డుకట్టలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఏమీ లేవు సార్,
అంటే సహజ సిద్ధంగా అనేది ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలు లేనిది పంతొమ్మిది నుంచి ముందుకు వచ్చింది.
కేవలం ఓఎన్జీసీ గెయిల్ వాళ్ళు సార్, గెయిల్ రెండు కలిపండి.
ఏం చేసి మళ్ళీ చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని?
వాళ్ళ యొక్క కార్యకలాపాల వల్ల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కుంచించుకుపోయింది సార్.
దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా? ఆయనకి ఇవ్వండి, మైక్ ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి.
హలో, ఈ శంకరగుప్తం డ్రైన్ పొంగి వివిధ గ్రామాల రైతులు నష్టపో నష్టపోవడం జరిగింది సార్. ఈ నష్టాన్ని నివారించడానికి ఇక్కడికి ఇచ్చేసినటువంటి డిప్యూటీ సీఎం ఓకే పవన్ కళ్యాణ్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఈ విపత్తుకి కారణం నా ఉద్దేశం ప్రకారం అండి, కరవాక నుంచి కేసరివెల్లి వరకు డ్రెడ్జింగ్ చేశారండి.
స్ట్రైట్గా సమ సమస్యకు వచ్చేయండి, సమస్యకు వచ్చేయండి, ప్రశ్న సమాధానం చెప్పండి.
అక్కడ నుంచి డ్రెడ్జింగ్ జరగలేదు సార్.
ఏ సంవత్సరం చేశారు? ఏ సంవత్సరం చేశారన్న? అలా కాదు,
రెండు వేల పద్దెనిమిదిలో
మీరు మేము పిలవడానికి ఇది రెండు వేల పంతొమ్మిది నుంచే ఎందుకు వచ్చింది, అంతకు ముందు కారణాలు ఏంటని
డ్రెడ్జింగ్ అండి. నా ఉద్దేశం అయితే డ్రెడ్జింగ్ ఇక్కడ వరకు.
మీ ఉద్దేశం కాదు, దీనికి మీకు సైద్ధాంతికంగా మీకు అవగాహన ఉంది, అందుకని అడుగుతాను.
అవునండి అవునండి.
మీరు చెప్తారా? ఒక్క నిమిషం, ఆయనకి ఇవ్వండి. లేదు, ఇది మీరు అనుకోవడం కాదు, నాకు దీని మీద ఒక అవగాహనతో మాట్లాడాలి. ఆ మైక్ ఇవ్వండి, why wire ఇచ్చాను వద్దు, ఆయనకి ఇవ్వండి, ఆయనకి ఇవ్వండి, మనం మాట్లాడతాను. ఆయన నేను అడిగిన దానికి సమాధానం కాదు.
సార్ నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది నలభై సంవత్సరాలండి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ డ్రె ఏ ఓఎన్జీసీ డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వరరావు అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు సెవెంటీ కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి. అది క్లియర్గా కనపడుతుందండి. ఆల్రెడీ ఈ ముప్పై సంవత్సరాల డ్రెడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్న్నర సుమారు కుంగిపోయిందండి. అందుకని నేను డ్రెడ్జింగ్కి భూమికి భూమికి శంకర్ గుప్తం డ్రైన్కి ఈక్వల్ అయిపోయిందండి. మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా లేదు. రెండోది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట పొలాలన్నింటినీ కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉప్పు నీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ డ్రై పంట పండాలన్నింటినీ కూడా లీజుకి తీసుకొని పూర్వపు కొలతలు మూడు ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ మూడు మూడు మీటర్లు అడ్డకట్ట ఉంటుందండి. మెయిన్ డ్రైన్స్కి వచ్చేటికి ఐదు మీటర్లు వెడల్పు ఉంటుంది. మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గట్టు అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయిందండి. మూడోది ఏంటంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో ఎస్సీసీసీఎఫ్ సొసైటీ ఉంటుందండి. సముద్ర తీర ప్రాంతంలోని న్యాచురల్గా చాలా ఇసుక దెబ్బలు ఉండేవండి. పదిహేను సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఇసుక దెబ్బలను తీసేయడం జరిగింది. ఈ సిసిఎఫ్ సొసైటీ అంటే పదహారు సొసైటీస్లు ఉంటాయండి ఇక్కడ అంతర్వేది వరకు కూడా. పర్టికులర్ ఈ కేసినపల్లి, తూర్పాలెం, గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ప్రతి సిసిఎఫ్ సొసైటీ నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగింది. దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు శాండ్ గ్రాబింగ్ కోసం కలెక్టర్ గారు చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ కృషి చేసినప్పటికీ కూడా ఈ మూడు విషయాల వల్ల జరిగిందండి. వేళ ఏంటంటే సింపుల్గా చెప్పేసేసి శంకరపురం టైం కాదండి.
ఓకే, మూడు మూడు అంటే
మూడు విషయాలంటే ఒకటి ఓఎన్జీసీ అండి.
ఏ సమస్య రాత్రి రాత్రి రాదులే కానీ, అంటే నేను అడిగేది ఏంటంటే, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అదే సార్, నలభై సంవత్సరాల విధ్వంసం సార్, అది నలభై సంవత్సరాల విధ్వంసం సార్.
ఇప్పుడు ఈ కోనసీమ డ్రైనేజ్ వ్యవస్థ మీద మన రిటైర్డ్ ఇంజనీర్ బీసీ రోసయ్య గారు రిపోర్ట్ ఇచ్చారు. ఎవరికైనా అవగాహన ఉందా? అది మీకు ఐడియా ఉందా?
Sir
ఒకసారి మీరు మాట్లాడండి.
sir thank you sir, thank you very much.
Thank you. Mike ఇవ్వండి ఆయనకి. కాదు, నువ్వు ముందుకు వచ్చేసి అలా రమ్మని చెప్పి అలా వచ్చాము. కాదు కాదు కాదు, అక్కడ అక్కడికి వెళ్ళాం, అక్కడ అక్కడే మాట్లాడదాం. అక్కడ మీరు అక్కడే, ఆయన అక్కడే.
Sir thank you. Name is Ganababu, Shankaraguptam అండి మాది. సార్ ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసేయండి.
లేదు సార్, వన్ మినిట్ అక్కడి నుంచి సారీ రెండు వేల
విను విను నాకు అదే ఆఫ్ చేస్తాను. ఇదే ఇది ఆపేస్తాను. మీరు సమస్య చెప్పండి నాకు, మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవ వద్దు.
ఓకే టూ థౌజండ్ ఎయిటీన్ మొదలుపెట్టి.
దాని మీద అవగాహన లేదండి, ఓఎన్జీసీ మీద అవగాహన.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
భారత్ మాతాకి జై అండి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇక్కడ ఓఎన్జీసీ వ్యవస్థ అనేది స్టార్ట్ అయింది సార్. అప్పటి నుంచి సిస్మిక్ సర్వే అని ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి బాంబులు పెట్టి కోనసీమ ఏరియాని అందరినీ బ్లాస్టింగ్లు చేస్తారు సార్. ఇక్కడ నుంచి వేల కోట్ల డీజిల్ ఆయిల్ తీసుకుపోతున్నారు సార్. దానివల్ల ఈ క్రూడ్ ఆయిల్ వెళ్ళటం వల్ల ఏమైందంటే ఈ సిస్మిక్ ఎప్పుడైతే అక్కడ కుడి క్రూడ్ ఆయిల్ రావడం తగ్గుతుందో వెంటనే వెను వెంటనే ప్రతి పదిహేను మీటర్లకు ఒకసారి ఇక్కడ సిస్మిక్ సర్వే అని స్టార్ట్ చేసి మళ్ళీ బాంబులు పేల్చడం మొదలు పెడతారు సార్. అలా గత నలభై సంవత్సరాల నుంచి ఈ భూమిని గుద్ది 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 ఈ ఈ పరిస్థితికి వచ్చింది అని మా అభిప్రాయం రైతులుగా మేము ఎక్కువగా
అంటే అలాగా నేను అనేది అంటే మనం దీనికి సైంటిఫిక్ బ్యాకప్ ఉందా? మీరు మాట్లాడే ఎంపిరికల్ డేటా ఉందా? అంటే దీనికి మీరు శాస్త్రీయ విధానంతో భూమి కుంగిందని దాని మీద ఏదైనా ఒక శాస్త్రీయ పరంగా ఒక పరిశోధన ఏమైనా ఉందా? దాని మీద రిపోర్ట్ మీరు అనుకోవటమేనా?
అంటే ఆహా, భీమవరాన్ని ఒకసారి మనం సాయిల్ టెస్ట్ చేయించాం సార్ గత ఇది రెండు వేల
అది అర్థమైంది. అంటే నేను అనేది ఏంటంటే మీ అనుభవం వేరు, దాన్ని శాస్త్రీయంగా దాన్ని రుజువు చేయటం వేరు కదా. మనం మాట్లాడాలి అంటే నేను మీ మాటలను ఆధారం చేసుకుని మాట్లాడాలి, మీ మాటలను ఆధారం చేసుకుని దాన్ని ఒక శాస్త్రీయ విధానాలతో విధి విధానాలతో పట్టుకోగలగాలి కదా.
ఓకే.
అందుకు అందుకని సో మీకు దాని మీద స్పష్టమైన ఇది ఓఎన్జీసీ అనేది మీకు అనుకుంటున్నారు తప్ప అది ఖచ్చితంగా ఆధారాలతో చెప్పలేం కదా.
అంటే మనం ఆల్రెడీ ఇంతకుముందు ఆల్రెడీ ఇంతకుముందు భీమవరం దీని మీద రిపోర్ట్ కూడా తీసుకున్నామండి. అంటే రెండు వేల ఒకటిలో ఈ విపత్తు స్టార్ట్ అయినప్పుడు ఇవన్నీ మొదలు పెట్టాం సార్ మనం. అంతకుముందు అయితే మనం ఏమీ తీసుకోలేదండి. ఈ రెండు వేల ఒకటి నుంచి విపత్తు స్టార్ట్ అయినప్పటి నుంచేనండి.
ఓకే ఓకే మీ ఉద్దేశంలో మీరు ఎక్కడ ఆక్రమణ లేవా? ఇక్కడ ఇందా ఇందాక ఆయన వారు చెప్పినట్టుగా ఇసుక దిబ్బలు
ఎక్కడ అసలు ఈ డ్రైన్కి ఇసుక దెబ్బలకి అసలు సంబంధం లేదు సార్. డ్రైన్ అనేది ముప్పై మీటర్లు సార్. అది ముప్పై మీటర్లకు వన్ మీటర్ లేటెస్ట్గా రెండు వేల పద్దెనిమిదిలో డ్రిడ్జింగ్ చేసినప్పుడు ఆ టూ మీటర్స్ కూడా కట్ చేసి డ్రిడ్జింగ్ చేశారండి. మయాన్ని డ్రిడ్జింగ్ చేయబోవడం ఇది ఆగిందండి.
ఇప్పుడు మీకున్న ఇరవై రెండు కిలోమీటర్లు ట్రైన్ యాభైకి యాభై మీటర్లు ఎన్ని ఎంత వెడల్పు ఉంటుంది? ముప్పై మీటర్లు, యాభై మీటర్లు?
స్టార్టింగ్ అవుతే ముప్పై ఐదు మీటర్లు అండి, ఎండింగ్ అవుతే ఇరవై ఏడు మీటర్లేనండి.
యాభై మీటర్లు ఎక్కడ లేదా?
ఎక్కడా లేదు సార్.
అది తప్పు కొలతనా?
అంటే తప్పుకొలుతానే కదా మా నా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారం అయితే ఎదర మొగలు అవుతే
అలాగే అంటే నేను అనేది మీరు చెప్పడానికంటే ముందు అసలు సహజ సిద్ధంగా వెళ్ళాల్సింది నాకున్న అవగాహన సమస్య మీద నేను అధ్యయనం చేసి నాకు వచ్చింది ఏంటంటే చాలామంది ఆక్రమణలు గురైన అని చెప్తున్నారు. ఇది యాక్చువల్గా ఒరిజినల్గా మీరు చెప్పిన దాని ప్రకారం యాభై మీటర్లు ఉండాలి.
లేదు సార్.
అదే యాభై యాభై మీటర్లు ఇది ఉండాలి విడ్త్, వెడల్పు.
వెడల్పండి
అది ముప్పైకి ఎక్కడికో వచ్చిందని చెప్తున్నారు. ఫస్ట్ అంటే అంటే ఇన్సెప్షన్ పాయింట్ ఇది ఎక్కడ మొదలైంది, దీని అంకురార్పణ ఎక్కడ జరిగింది అనడానికి నేను ఒక్కొక్కరితో మాట్లాడుతూ ఉంటే నాకు వచ్చిన రిపోర్ట్ని అది అడుగుతున్నాను. మీకు దాని మీద అవగాహన ఉందా?
మీకుందా?
దీని ఒరిజినల్ డ్రైనేజ్ ఎంత?
ముప్పై ఏడు మీటర్లు సార్.
మన అడ్మినిస్ట్రేటివ్ మీరు మీరు చెప్పండి.
ఆక్రమ.
మనకి కరవాక దగ్గర ఇన్ఫాలింగ్, కరవాక దగ్గర స్టార్టింగ్ ఇన్ఫాలింగ్ లొకేషన్ తొంభై మీటర్లు,
అంటే అలా కాదు, మనకి అఫీషియల్ రిపోర్ట్స్ ప్రకారం ఈ డ్రైన్ ఎన్ని ఎన్ని మీటర్లు వెడల్పు ఉండాలి?
తొంభై మీటర్లు ఉంది సార్, ఉండాలి సార్, తొంభై మీటర్లు ఉండాలి సార్.
తొంభై మీటర్లు ఉండాలి.
మనకి హైడ్రాలిక్ పర్టికులర్స్ అని ఉంటాయి సార్ దీనికి.
హైడ్రాలిక్
హైడ్రాలిక్ సార్ సార్ అంటే దాని బెడ్ లెవెల్ ఎంత మెయింటైన్
ఇది సహజ సిద్ధంగా ఎంత ఉండాలి? ఇది ఉండింది ఎప్పుడు తొంభై మీటర్లు ఉండింది
హైడ్రా దానికి అప్రూవల్ ఉన్నాయి సార్. అంటే ఉన్న క్యాచ్మెంట్ ఏరియాని బట్టి.
కాదు అసలు.